హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే మొన్న tenali వెళ్ళామండి. tenali చినరావూరు park ఎంతమందికి తెలుసో comment చేయండి. నేనైతే చినరావూరు park అయితే వెళ్ళాను. చూసారా నైట్ వ్యూ ఎలా ఉందో? చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో, వెళ్ళి ఒకసారి చూసేయండి. ప్లీజ్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. ఫుల్ విడియో చూసారు కదండి, ఎలా ఉందో comment చేయండి. ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, like చేయడం మర్చిపోవద్దు, comment చేయండి. Thank you so much all.